హాయ్ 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 అండి, welcome welcome. Lunch preparation కోసం నేను ఇవాళ ఒక పని చేశానండి. చివరికి అన్నీ పోయి ఒకటే <laughs> మిగిలిందనమాట. అదేంటి అసలు నేనేం చేయాలనుకున్నా, నేను తినేదేంటి అనేది, దీంట్లో ఏం కారం వేసాను అనేది అయితే వివరంగా చూపించేస్తానండి. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, తింటున్నా కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. సో వీడియోలోకి వచ్చేద్దామా? స్కిప్ అయితే చేయకుండా చూడండి. నిగ నిగలాడుతున్నాయి వంకాయలు చూసారండి. అబ్బా, ఇవి చూస్తుంటే ఫస్ట్ వంకాయ బిర్యానీ చేద్దామా, వంకాయ కుర్మా చేద్దామా, వంకాయ ఉల్లికారం వేసి ఉత్తిపప్పు వేద్దామా, గుత్తి వంకాయ చేద్దామా, అసలు ఎన్ని అనుకున్నానంటే నేను. చివరికి ఏదో ఫోన్ వచ్చింది కస్టమర్ దగ్గర నుంచి. సరే వద్దులే సింపుల్గా చేసేద్దాంలే అని చెప్పి ముందుకైతే కడిగి శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టాలి. ఆరబెట్టాక అన్నిట్లోనూ పుచ్చులు అయితే మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేద్దాం అనుకున్నది ఏంటికంటే చూడండి ఒకసారి చక్కగా అయితే ఇప్పుడు తుడిచేసాను కదా, మంచి క్లాత్లో వేసుకుని శుభ్రంగా ఆరిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇవన్నీ నీట్గా ఎంత నిగనిగలాడుతున్నాయి చూడండి. అబ్బా ఆహా ఏమి రుచి పాట ఊరికే రాలేదు ఈ వంకాయ చూస్తేనే. సో ఇప్పుడైతే నేను చక్కగా ఒక చాకు తీసుకుని అయితే చూసారా ఎంత హార్డ్గా ఉందో కోస్తుంటే కూడా. ఇలా ఒక్కొక్కటి చూసుకున్నానండి. చూద్దామా ఓపెన్ చేసి. అబ్బా చక్కగా పురుగు ఏలాడుతుంది. సో అది నీళ్ళలో ముంచేసి ఆ చాకుని మళ్ళీ ఇంకోటి కోసాను, ఎందుకంటే ఆ పురుగు మళ్ళీ దీనికి అంటకూడదు కదా, అందుకని. ఇది చూద్దామా, ఇది బాగుండొచ్చు సరే, కానీ చాలా ముద్రగా ఉంది. అమ్మో ఇందులో ఇంకా పెద్ద పురుగు వచ్చింది. కంగ్రాచులేషన్స్, నా గుత్తొంకాయ లేదు, నా ఉల్లికారం లేదు, ఓ వంకాయ కుర్మా లేదు. ఓ కంగ్రాట్స్, ఇది కూడా పుచ్చే. మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో పెట్టేసి చాకుని మళ్ళీ అయితే మళ్ళీ ఇదిగోండి ఇది చూద్దాం, కనీసం ఇదన్నా బాగుంటుందేమో. నాలుగు వంకాయతో అయినా చేసుకోవచ్చు. అబ్బా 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 ఇంకా పెద్ద పురుగు ఉందండి, 3 చోట్ల ఉంది ఇదైతే. అందుకే ఏది ఆశపడకూడదు, ఆశపడితే ఇలానే ఎద్ది. సరే ఆశ వద్దులే అంత అని అమ్మ ఇది పర్వాలేదు అనుకుంటూ కొంచెం పక్కన పెట్టేశాను. అది కూడా ముదురుగానే ఉందండి, కోసినా కూడా పర్వాలేదు అనుకున్నా కానీ అది కూడా ముదురుగానే ఉంది. సో ఇంకా మిగతాయి కూడా ఉంటే ఈ నాలుగిటితో అయినా అడ్జస్ట్ అయిపోతే ఇవాళ వంట సింపుల్గా అయిపోద్ది, రెస్ట్ తీసుకోవచ్చు. అబ్బో పెద్ద పురుగు ఉందండి దీంట్లో. ఇంకొకటి ఎంత కోయడానికి కూడా రావట్లేదు. పెద్ద వంకాయలు కదా బాగుంటుంది కదా అని నేను అనుకున్నా. అబ్బా చూసారా ఏంటండి ఇవాళ నా అదృష్టం అది. చివరికి ఒక వంకాయతో ఏం చేసుకుంటా, అసలు అన్ని వంకాయతో నేను ఏం చేద్దాం అనుకున్నాను. సరేలేండి ఈ ఒక్క వంకాయతోనే చేస్తా, అదేం చేద్దాం అనుకున్నాను. ఒక్కటైతే మిగిలింది కదా, ఒకే ఒకటి ఏం చేస్తాం చివరికి అనుకున్నది ఒక్కటి అని దానికైతే లైట్గా ఆయిల్ అప్లై చేశాను. లైట్గా పుచ్చు చూసుకున్నా కదా, అందుకని ఇప్పుడు ఆయిల్ అప్లై అయితే చేశాను. ఇప్పుడు ఆ 6 వంకాయలతో చేద్దాం అనుకున్నది ఇది చూసారా, ఎన్ని పోయే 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 పోయినాయి, ఒకటే ఒకటే మిగిలే.
నాకు ఏడవాలా నవ్వాలా అర్థం కాక ఈ పాటలు వస్తున్నాయండి చివరికి. ఇప్పుడైతే పొయ్యి మీద ఇది పెట్టేసుకుని ఈ వంకాయ దీని మీద పెట్టుకుని సన్నసగా పెట్టుకుంటే కాలుతూ ఉంటుంది చక్కగా. నేను అనుకున్న వంట ఇవాళ ఇదేనండి. కుర్మా వద్దు, గుత్తొంకాయ వద్దు, బిర్యానీ వద్దు. నాకు ఇవాళ కస్టమర్లు కూడా ఫోన్ చేశారు, వస్తారనే సెన్స్తో ఇది ఈజీగా చేద్దాం అనుకున్నాను చూసారా. అలా అనుకోవటం తప్పు అయిపోయిందండి బాబు. పోనీలేండి, ఒకటన్నా చేశారు కదా, ఒకటన్నా అనుకున్నందుకు కుత్తి తీరా ఈ ఒకటన్నా తినచ్చు. దీంట్లో మళ్ళీ పోటీ వస్తారు, నా అందరికి ఇష్టం అన్నమాట. కానీ ఎంత ముదురుగా ఉందో చూసారండి, చాకు పెట్టి గుచ్చుతున్నా కూడా అవట్ల, గింజతో సహా ముదురుగా ఉంది. పురుగు లేదనమాట, కానీ ముదురైతే ఉండండి బాబు. దీన్ని ఏం చేయాలో చూద్దాము. సో ఆయిల్ అయితే రాసే కాబట్టి నేను డైరెక్ట్గా పొయ్యి మీద కూడా పెట్టుకుంటారు, అప్పుడు ఏంటంటే లోపల మాడిపోద్ది అనమాట. అందుకే నేను పుచ్చు చూసుకుని ఆయిల్ చేసుకుని, ఒక్కోసారి పుచ్చు చూడకుండా పెట్టేస్తాం మనకు తెలియక హడావిడిలో, అప్పుడు ఆ పుచ్చు కూడా తెలియదండి, అంతా అయిపోయాక మగ్గిపోయి దాంతో అలా తినేస్తాం, లేనిపోని రోగాలు. ఒక రవ్వ లేట్ అయినా ఇలా పుచ్చు చూసుకుని చేయటం మంచిది కదా. సో ఇట్లయితే అయిపోయింది కదా, నేను పొయ్యి కట్టేసాను. ఇప్పుడైతే తొక్క ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది, ఆయిల్ అయ్యబట్టి చాలా ఈజీగా దానికి అతుక్కోకుండా పైన ఉన్న లేయర్ అంతా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూసారా. అసలు అనుకున్న ప్రాసెస్ ఇదండి. ఇవాళ ఈ 6 వంకాయలు ఇలా ఈజీగా చేసేద్దామని, కానీ ఒక్క వంకాయకే మొత్తం అన్నీ కాల్చినంత పని అయిందనమాట. అంత ముదురుగా ఉంది. పైకి చాలా బాగుంది అనుకున్నానండి నేను. అసలు నేను తేబట్టి సరిపోయిందండి బాబు. అదే మా ఆయన తెచ్చుంటే 4 దొబ్బులు, ఏంటండి మీకు తేటం రాదు, నేను తెచ్చుకుంటా అంటే వద్దన్నానండి. నాకు తర్వాత గుర్తొచ్చింది, నేను తెస్తని ఏరతంటే మా అబ్బాయి నేను ఏరతా ఉండు మంచిగా అని ఏరాడు అనమాట. అందుకే మొగుళ్ళకి చెప్పకూడదండి, మొగుడైతే ఏంటి కొడుకైతే ఏంటి. కానీ నాకు అనిపిస్తుంది ఒకటి వేసింది నేను వేసింది ఏమో పుచ్చు లేకుండా అనిపిస్తుంది. స్వార్థంగా మాట్లాడుతున్నా కదా, ఊరికే జోక్ అండి అది. మన చేతిలో ఏముంది, ఎవరు తెచ్చినా ఏదో అలా జోక్గా అంటున్నా అంతే. సో చూసారా మధ్యలో గింజ ఎంత ముదురు కనిపిస్తుంది. నేను ఆ కార్నర్లో ముదురు కూడా చేతితో ఇలా గిల్లేసాను చూసారా ఇటు చివర. సో ఇప్పుడైతే వెల్లుల్లిపాయ కారం అండి, నేను ఎప్పుడు రెడీగా ఉంచుకుంటాను చూసారా. మూత తీయంగానే చక్కటి వాసన వస్తుంది. వెల్లుల్లిపాయ జీలకర్ర అన్నీ కలుపుతా కదా, దాని మీద నెయ్యి వేస్తే ఇంకా గుమగుమ గుమగుమ వస్తుందండి వాసన. నేను అంటాం కాదండి, మీరు చెయ్యండి ఒకసారి, నేను ఎలా చేయాలో చేసి కూడా చూపించాను అనమాట. మీరు ఒకసారి అయితే ట్రై చెయ్యండి, చాలా బాగుంటుంది. చూసా ఇప్పుడు అన్నం పెట్టేసుకుని దీని మధ్యలో ఈ వంకాయనైతే ఇలా గుచ్చేసుకుంటాను నేను నీట్గా గుచ్చేసుకుని ఆ వంకాయను కొంచెం కొంచెం ముక్క తీసుకుంటూ, నెయ్యి కూడా వేసాం కదండి కమ్మగా, కొంచెం కొంచెం తీసుకుంటూ కలుపుకుంటూ తింటే అబ్బాహా ఏమి రుచి. వంకాయ వంకాయనండి టేస్ట్కి, మరి ఎందుకో ఆ వంకాయ అంత బాగుంటుంది అర్థం కాదు. మళ్ళీ ఇలా ఎలా ఏ చేసినా బాగోదు ఇలా పొయ్యి మీద కాల్చి. వంకాయలే పొడుగు వంకాయలైనా పర్లా సన్నయ్యైనా పర్లా ఆ రుచి వేరండి బాబు. తినాలనిపిస్తుందా మీకు కూడా? నోరు ఊరిపోతుంది కదా. రేపు మళ్ళీ తెచ్చి చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.